Navakanth, you also come. So, and we want all the PMC support also in this.
ఇందాక సార్ చెప్పినట్లు ఒకప్పుడు పత్రి గారు చాలా కష్టపడ్డారు, ఊరూరు తిరిగి బస్ ఎక్కి. ఈరోజు ఆ అవసరం లేదు, టెక్నాలజీ ఉంది కాబట్టి ప్రపంచంలో అందరికీ త్రూ టెక్నాలజీ మనం వెళ్ళిపోవచ్చు. పత్రిజీ ధ్యాన జగత్ 2030కి అంతా అవుతుంది అని చెప్పారు. ఈజీగా అవుతుంది, ఎందుకంటే టెక్నాలజీ అలా ఉంది కాబట్టి ప్రపంచంలో ప్రతి కార్నర్కి వెళ్ళిపోవడానికి స్కోప్ ఉంది. మన సైడ్ నుంచి మనం ఏం చేద్దాం అంటే ఒక్కొక్కరం ఒక్కొక్క దేశాన్ని దత్తత తీసుకుందాం. ఇక్కడ ఉన్న వాళ్ళం ఒక్కొక్కరు ఒక కంట్రీని దత్తత తీసుకుంటే ఆ కంట్రీకి కావాల్సిన డిజిటల్ మార్కెటింగ్కి ఏం స్పెండ్ చేయాలి అది ఒక్కొక్కరు కాంట్రిబ్యూట్ చేస్తే ఈజీగా అయిపోతుంది. కాబట్టి మీరు ఎవరెవరు ఏ కంట్రీని దత్తత తీసుకుంటారు అనేది పరిమేడంకి వచ్చి చెప్పండి. తర్వాత తీసుకుంటే ఒక్కొక్కరు ఒక కంట్రీని దత్తత తీసుకుంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. PMC కూడా చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. వీడియోస్ ద్వారా, షార్ట్స్ ద్వారా, యూట్యూబ్లో, ఇన్స్టాలో కొత్త కొత్త రీల్స్ చేసి, క్రియేటివ్ రీల్స్ చేసి ఎట్లా వరల్డ్ అంతా టార్గెట్ చేయాలని చెప్పి మనం అందరం కలిసి పత్రిజీ కలలుగన్న ధ్యాన జగత్ నిర్మాణం చేద్దాం. Thank you.